Good evening all onpassive family members. మీ అందరికీ ముందుగా రాబోయే పండుగల తాలూకా ప్రత్యేక శుభాకాంక్షలు. ఈ పండుగలు మన జీవితంలో అత్యంత ప్రభావాన్ని చూపించాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాను. ఈ ఆడియో చేయడం గల ముఖ్య కారణం ఏంటంటే, నా టీంలో ఉన్న వాళ్ళకి కొన్ని రకాల ఇన్ఫర్మేషన్ నేను ఇవ్వాలని కాన్సెప్ట్తో నేను ఆడియో చేస్తున్నాను. సో మిగతా వాళ్ళ అన్యదా తప్పుగా నేను భావించొద్దు. ఎందుకంటే చాలామంది ఇప్పటివరకు కూడా సార్ 2024లో కంపెనీ వస్తుంది అనుకుని ఎదురు చూసాం, ఇప్పటివరకు రాలేదు, ఎందుకు రాలేదు అని కొన్ని కొన్ని రకాల సందేహాలు వాళ్ళని తరచుగా వింటూ ఉన్నాను. వాటిని నివృత్తి చేయడానికి కోసం నా ఈ చిన్న ప్రయత్నం. యాక్చువల్గా మనం 2024లో మన యాష్ గారి తాలూకా మీటింగ్ విన్నట్లయితే, యాష్ గారు అందులో ముఖ్యంగా 3 సినారియోస్ చెప్పడం జరిగింది. ABC అని 3 సినారియోస్ చెప్పడం జరిగింది. దాంతోపాటుగా అతను ఏం చెప్పారంటే, the last least scenario C అంటే డిసెంబర్ అని చెప్పారు. ముందే చెప్పారు అతను. అంటే ఎందుకు డిసెంబర్ దాకా వచ్చింది అంటే, వీళ్ళు అంటే ఎవరినైతే యాష్ గారు నమ్మి వాళ్ళకి కొన్ని బాధ్యతలు, కీలకమైన బాధ్యతలు అప్పచెప్పారో వాళ్ళు దాన్ని సరిగ్గా నిర్వర్తించకపోవడం వలన ఈ మార్పులు చాలా మార్పులు జరిగిపోయాయి. ఈ మార్పులన్నింటినీ కూడా యాష్ గారు గమనించి వాటిని మొత్తం సెట్ బ్యాక్ చేసి మళ్ళీ దాన్ని రీస్ట్రక్చర్ చేసి దాన్ని అన్నీ ఒక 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 లైన్లో పెట్టడానికి అతనికి పట్టిన కాలం 6 నెలలు. అంటే డిసెంబర్ 2024 వరకు టైం పట్టింది. సో ఆ మీటింగ్లోనే మనకి 3 సినారియోస్ చెప్పినప్పుడే యాష్ గారు ఏం చెప్పారంటే, అన్ని పనులు అయిన తర్వాత నేను మీ ముందుకు వస్తాను అని అన్నారు. ఓకే, ఈ విషయం మీ అందరికీ తెలుసు. చాలా ఆడియో చాలామంది కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నప్పుడు చాలామంది ఈ పదాలను మీకు ముందుకు ఉంచారు. అయితే డిసెంబర్ 24th ash గారు మనందరి ముందుకు వచ్చారు. ఈ విషయం మీ అందరూ చూశారు కూడా. దీనికంటే రాకముందు చాలామంది యాష్ గారి పట్ల కానీ కంపెనీ పట్ల కానీ ఎంత నెగిటివ్గా మాట్లాడారంటే, కంపెనీని మూసిందట, కంపెనీ దివాళా తీశారు, యాష్ గారిని అరెస్ట్ చేసేశారు, యాష్ గారు అబ్స్కాండ్ అయిపోయారు, ఇలాంటి రకరకాల రాంగ్ ప్రోపగండా చేశారు చాలామంది. ఓకే, ఆ మాటలు విని మన ఫౌండర్స్ కూడా చాలా ప్యానిక్ అయ్యారు. వీటి అన్నిటికీ సమాధానంగా మన యాష్ గారు డిసెంబర్ 24th public మీటింగ్లోకి వచ్చారు. ఆ ఒక్క మీటింగ్ రావడం వల్ల ఈ నెగిటివ్గా మాట్లాడే ప్రతి ఒక్కరి నోర్లు కూడా మూతపడ్డాయి. దాంతోపాటుగా అది ఆ మీటింగ్ అన్నది మనకు ఒక విధంగా సక్సెస్ అయింది. ఎందుకు సక్సెస్ అయింది అంటే, యాష్ గారు చెప్పినట్లుగానే అన్ని పనులు కంప్లీట్ చేసుకున్న తర్వాత నేను మీకు కనిపిస్తాను అని చెప్పిన దానికి అతను ఆ మాట మీద నిలబడే విధంగా మన ముందుకి ఆ రోజు రావడం జరిగింది. ఓకే, అయితే మరి డిసెంబర్ 24th అతను వచ్చిన తర్వాత మీటింగ్ అయిన తర్వాత మనం చాలా మార్పులు చూసాం మనం. ఓకే, చాలా మార్పులు మనం చూసాం. మన OESలో కానీ సిస్టమ్ డౌన్ అవడం కానీ, లేకపోతే మన టోటల్ యూజర్స్లో కొన్ని మార్పులు చేర్పులు కానీ, ఇలా కొన్ని కొన్ని మనం గమనిస్తూనే ఉన్నాం. ఇప్పుడు ఇవన్నీ కూడా మీకు ఎందుకు చెప్తున్నానంటే, మనం యాజ్ ఏ ఫౌండర్గా ఇప్పటి వరకు కూడా మనం పెట్టింది 25,000 రూపీస్ పెట్టాం as per Indian currency. And time frame అంటే కొంతమంది 2 సంవత్సరాలు అయింది, కొంతమంది 3 సంవత్సరాలు అయింది, కొంతమంది 4 సంవత్సరాలు కూడా అయింది. దీన్ని టైం ఫ్రేమ్ అంటాం. అంటే మన ఓపిక, సహనం, ఇవి మనం పెట్టినటువంటి పెట్టుబడులు కంపెనీలో 25,000తో పాటుగా. ఓకే, అయితే యాష్ గారు ఈ కంపెనీ స్థాపించడానికి అతను ఇప్పటి వరకు కూడా 35,000 కోట్ల అమెరికన్ డాలర్స్ అతను onpassive మీద ఇన్వెస్ట్ చేశారు. అంటే అతను మనకంటే చాలా క్యూరియాసిటీతో ఉన్నారు. అతను కంపెనీ అంత త్వరగా ప్రపంచం ముందు పరిచయం చేయాలి, మన onpassive యొక్క పవర్ ఏంటో ప్రపంచానికి చూపించాలి అని ఒక చాలా చాలా ఆశతో ఉన్నారు. ఈ ఆశ మనకు ఎలా తెలిసింది? మన క్రిస్ కానీ మార్టీ కానీ వాళ్ళ రోజు జరిగే లైవ్స్లో యాష్ గారి ద్వారా వాళ్ళకి వస్తున్న ఇన్ఫర్మేషన్ని మనకి వాళ్ళు చెప్పడం ద్వారా మనకు తెలిసింది. యాష్ గారు చాలా ఎక్స్ట్రీమ్గా ఫైర్డ్ అప్లో ఉన్నారు. కంపెనీ ముందుకు తీసుకుని వచ్చి ప్రపంచానికి onpassive యొక్క పవర్ని చూపించి ఫౌండర్స్ యొక్క విలువలను చూపించాలనే కాన్సెప్ట్ ఎంతో ఎంతో నిబద్ధతతో ఉన్నారు, ఎంతో ఉత్సాహంతో ఉన్నారు అనే విషయం. ఓకే, సో ఇవన్నీ కూడా మనకి ఒక టైం ఫ్రేమ్లో జరిగిపోతూ ఉంటాయి అన్నీ కూడా. దీనితో పాటుగా రీసెంట్గా మన బిఎస్ గౌడ్ గారు కూడా రీసెంట్గా ఒక మెసేజ్ కూడా పెట్టడం జరిగింది. 15 కంపెనీ అంతా రెడీగా ఉంది, 15 తర్వాత ఏ టైంలోనైనా సరే గ్లోబల్ లాంచ్ అవ్వడానికి అవకాశం ఉంది అని చెప్పారు. ఆ ఒక్క మాట మన ఫౌండర్స్, చాలామంది ఫౌండర్స్ తాలూకా నెగిటివ్ మైండ్ సెట్ని పాజిటివ్గా మార్చేసింది, చాలా మార్చేసింది. ఇప్పుడు నెగిటివ్ అంటే ఏం లేదండి. నెగిటివ్ అంటే ఇప్పుడు మనం అనుకున్నది అనుకున్నది జరగకపోతే దాన్ని మనం నెగిటివ్గా మనం మారిపోతుంది, ఆటోమేటిక్గా సిచ్యువేషన్స్ మారిపోతాయి. కానీ ఇప్పటివరకు కూడా మనం onpassive లేట్ అయ్యింది అనుకుంటున్నాం తప్ప ఒక విధంగా లేట్ అవ్వడం ఒక విధంగా మన మంచిగా అయింది. ఎందుకంటే డబ్బులు మనకి చేతికి రాకముందే మనుషుల తాలూకా నిజస్వరూపాలు మనం గమనించగలిగాం. ఎవడు మనవాడు, ఎవడు పరాయివాడు, డబ్బులు ఉన్నప్పుడు మన దగ్గర మనుషులు ఏ విధంగా ప్రవర్తిస్తారు, డబ్బు లేనప్పుడు మనల్ని ఏ విధంగా అసహించుకుంటారు, ఇలాంటివి చాలా సెన్సిటివ్ పాయింట్స్ మనం అబ్జర్వ్ చేయగలిగాం because of onpassive. ఇప్పుడు మనకి కంపెనీ కనుక లేట్ అవ్వకపోతే అలాంటి చీడపురుగులు మన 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 చుట్టూ మనతోటే ఉంచుకొని మన జీవితంలో ఇంకా నష్టపోయే వాళ్ళమే. అలా జరగకుండా మన onpassive లేట్ అవ్వడం వల్ల ఈ విషయాలను మనం గ్రహించగలిగాం. So we should thank to our company and mister Ash. Okay, so మనం ఎప్పుడు కూడా కంపెనీకి కృతజ్ఞతాభావంతో కలిగి ఉండాలి. చాలా విషయాలు మనం నేర్చుకున్నాం గడిచిన కొన్ని సంవత్సరాల్లో. ఓకే, దీనికి అనుగుణంగా ఎంత నెగిటివ్గా మాట్లాడుతున్నప్పటికీ కూడా ఒక rk reddy గారు కానీ, ఒక వైటీపీ ఆనంద్ గారు కానీ, ఒక మన బంకీ విక్రమ్ లాంటి వాళ్ళు ఎప్పటికప్పుడు కంపెనీ గురించి, రాబోయే కొత్త టెక్నాలజీస్ గురించి, కంపెనీ ఒక ప్రొడక్ట్స్ మన ప్రపంచంలో వచ్చిన తర్వాత వాటి తాలూకా విలువలు ఏ విధంగా ఉంటాయి, వాటి వల్ల మన ఫౌండర్స్ ఏ విధంగా అభివృద్ధి చెందుతారు అన్న వాటి పట్ల చాలా స్పష్టమైన వివరణతో ఎప్పటికప్పుడు ఆడియో మెసేజ్లు పెడుతూనే ఉన్నారు.
ఓకే, అవి వింటూ చాలామంది ఆ సస్టైనబిలిటీ అంటే వాళ్ళ తాలూకా ఇది దాన్ని ఏమంటారంటే ఒక నిబద్ధత, కంపెనీ పట్ల ఒక విధేయతతో కలిగి అందరూ ఉన్నారు. ఓకే, because of positiveness. ఈ పాజిటివ్నెస్ మీరు ఎట్టి పరిస్థితుల్లో వదలొద్దు. ఎందుకంటే మనం ఒక హోప్, ఒక నమ్మకంతో ఉన్నాం. ఎప్పుడైనా మనం ఒక వ్యక్తిని కానీ ఒక సంస్థను కానీ నమ్మినప్పుడు, ఖచ్చితంగా మనస్ఫూర్తిగా నమ్మినప్పుడు దాని తాలూకా ప్రభావం మన జీవితాల్లో చాలా అత్యంత అత్యంత వైభవంగా ఉంటుందండి. ఇది వాస్తవం. Risk is always rewarded. Okay, risk is always rewarded. So hope అన్నది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదలొద్దు. హోప్ అన్నది ఎప్పుడు ఎవరు వదలొద్దు. So trust the process. Okay, మీరు ప్రాసెస్ని నమ్మండి. ఎందుకంటే ప్రతిరోజు ఎక్కడ ఏం జరుగుతుంది విషయాలు మనకి మాటీ లైవ్లో, రెడ్ రిఫరెన్ లైవ్లో మనకి ఎప్పటికప్పుడు చెప్తూనే ఉన్నారు. సో వీటన్నింటినీ గమనించండి. మీ యొక్క బ్లెస్సర్స్తో కాంటాక్ట్లో ఉండండి. మంచి మంచి ఆడియోస్ ఇస్తున్నటువంటి వైటీబీ గారు కానీ, rk reddy గారు కానీ, బంకీ విక్రమ్ గారు కానీ వాళ్ళ తాలూకు ఆడియోస్ వినండి. నెగిటివ్కి దూరంగా ఉండండి. Okay, stay tune. చాలా అద్భుతమైన విషయాలు జరగబోతున్నాయి. మున్ముందు మన జీవితాలు అత్యంత వైభవంగా మారబోతున్నాయి. ఎవరైతే మనల్ని ఈ సమాజంలో చులకనగా చూశారో వాళ్ళందరూ కూడా మన చుట్టూ తిరిగేటువంటి రోజులు ఎక్కువ రోజులు లేవు. మరికొద్ది రోజులు, కొన్ని రోజులు, one step to go ahead. దగ్గరలో ఉన్నాం, చాలా దగ్గరలో ఉన్నాం. Be positive, be strong, keep smiling. Signing off. Thank you.